పేదవాడికి వైద్యం అనేది ఇప్పుడు ఒక అయోమయ పరిస్థితిలో తీసుకెళ్ళబోతున్నారు. ఎందుకంటే ఎంతవరకు ఆరోగ్యశ్రీని ఉపయోగించుకున్న వారికి తెలుస్తుంది ఆరోగ్యశ్రీ ద్వారా ఎంత మంచి వెసులుబాటు, ఎంత చక్కగా వైద్యం పొందారు వాళ్ళందరూ అనేది. ఇప్పుడు ఆరోగ్యశ్రీ ప్లేస్లో ఆరోగ్య బీమా తీసుకొస్తున్నారు. ఓకే, ఇది కూడా మంచిది, ఇరవై ఐదు లక్షల వరకు బెనిఫిట్ పొందుతుంది. అయితే ఇందులో ఉన్న ప్రత్యేక వెసులుబాటు ఏంటి అంటే అందులో ఓన్లీ తెల్ల రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకే అంతవరకు మాత్రమే ఆరోగ్యశ్రీ, ఇందులో అందరికీ కూడా అందరికీ ఈ వెసులుబాటు కల్పిస్తున్నారు. కాకపోతే ఇరవై ఐదు లక్షల పేదలకి, రెండున్నర లక్షలు కాస్తంత ఎగువ మధ్యతరగతి వాళ్ళకి ఈ అవకాశం అయితే ఇస్తున్నారు. ఓకే, ఇది మంచిది. కాకపోతే పేద ప్రజలు ఇన్ని రోజులు కూడా ఆరోగ్యశ్రీ మీద చేయించుకున్న వైద్యానికి ఇప్పుడు ఆరోగ్య బీమా ద్వారా చేయించుకోబోయే వైద్యానికి ఎలాంటి మార్పులు, ఎలాంటి తేడాలు వస్తాయనేది ఒక అయోమయం. ఎందుకు అంటే ఇది ఇన్సూరెన్స్ పాలసీలోనే కొన్ని పాలసీలు ఉంటాయి. ఆ విధానాలే ఒక రకంగా చాలామందికి ఇప్పుడు మామూలుగా పాలసీలు చేయించుకున్న వాళ్ళు ఉంటారు, ఇన్సూరెన్స్లు, హెల్త్ క్లెయిమ్లు ఇలాంటి వాళ్ళు ముందు చెప్పిన దానికి తర్వాత అది క్లెయిమ్ చేసుకునే సమయానికి చాలా తేడాలు ఉంటాయి. మీకు ముందు అప్పుడు షుగర్ లేదన్నారు, బీపీ లేదన్నారు, మీ రిపోర్ట్లో షుగరు బీపీ ఉంది, ఈ పాలసీ మీకు వర్తించదు అంటారు. అప్పుడు ఎప్పుడో వాళ్ళు ఒక నాలుగు వేలు ఐదు వేలు కట్టుంటారు. అది వీళ్ళు ఒక ఐదు లక్షలు క్లెయిమ్ చేసుకోవచ్చు, ఆరు లక్షలు క్లెయిమ్ చేసుకోవచ్చు, ఏడాది పాటు టైం ఉండదు అంటారు. తీరా అవసరం వస్తే, అవసరం రాకపోతే ఓకే, అవసరం వచ్చేసరికి ఇలాంటి లేనిపోని రూల్స్ అన్నీ తెర మీదకి వస్తాయి. అంటే బీమాల్లో, ఇన్సూరెన్స్లో ఉండే చిక్కులే ఇవి. అదే ఆరోగ్యశ్రీ పథకంలో అలాంటివి ఏముండదు. అది పథకం, అడ్మిట్ అయిన తర్వాత వాళ్ళు అప్రూవ్ పంపించుకుంటారు పైకి, అప్రూవ్ అయిపోతుంది, వీళ్ళకి వైద్యం చేసేస్తారు. ఓకే, అవి బిల్లులు రావట్లేదు, పెండింగ్లో ఉంటున్నాయి, ఇవన్నీ ఒక ఎత్తు. కానీ ఇప్పుడు బీమా ద్వారా పేదలకి వైద్యం ఎంతవరకు అందుతుంది అనేది ఇక్కడ ఒక అయోమయం. ఇది ఇది స్టార్ట్ అయిపోయి ఇప్పుడు టెండర్లకు పిలుస్తున్నారు, నిన్న క్యాబినెట్లో తీర్మానించేశారు. ఇది స్టార్ట్ అయిన తర్వాత టెండర్లు ఖరారైపోయిన తర్వాత ఏ ఏ ఇన్సూరెన్స్ కంపెనీలు ముందుకు వస్తాయి ఏంటనేది, ఆ విధి విధానాలు ఏంటో ఖరారైన తర్వాత ఒక ఆరు నెలలు దీన్ని ఉపయోగించుకుంటే పేదలు, ఒక ఆరు నెలల తర్వాత ఇది ఓకే అనుకుంటే ఓకే, లేదంటే అప్పుడు అందులో ఏమన్నా ఇబ్బందులు బయట పెడితే లేదు మాకు ఇది అవదలేదు, ఆరోగ్యశ్రీలో అయితే అయ్యేది, లేదు ఆరోగ్యశ్రీ కంటే ఇదే బాగుంది, బాగుంటే ఓకే వెళ్ళండి గుడ్, పేదలకు వైద్యం అందడమే ఇక్కడ కావాలి. లేదు అంటే కనుక మళ్ళీ ఇబ్బంది. ఏది ఏమైనా ఒక కొత్త అడుగు అయితే వేస్తుంది పేదలకు వైద్యం అందించే విషయంలో ప్రభుత్వం. మరి ఆ అడుగు సక్సెస్ అవ్వాలని కోరుకుందాం, లేకపోతే మాత్రం ప్రజలు చాలా ఇబ్బందులు పడతారు.